అందరికీ నమస్కారం అండి. Welcome back to Sri News. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అదిరిపోయే భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి భారీ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం బడ్జెట్లో రైతులకు తీపి కబురు అయితే చెప్పిందండి. అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి భారీగా విధ నిధులను అయితే కేటాయించింది. ఈ మేరకు అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టిన వ్యవసాయ శాఖ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ను ప్రవేశపెట్టిన అనంతరం వ్యవసాయ శాఖ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ భారీ శుభవార్త అయితే అందించారండి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ను రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్లో రైతులందరికీ తీపి కబురు అయితే అందించారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులను అయితే నిధులపైన కీలక ప్రకటన అయితే చేశారు. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల మంది రైతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు చెప్పిన ఆర్థిక సహాయాన్ని అయితే అందజేస్తామని చెప్పేసి చెప్పారనమాట. మరి మొత్తంగా ఆరు వేల ఆరు వందల అరవై కోట్ల రూపాయలు విడుదల చేశామని చెప్పేసి కేశవ్ గారు అయితే గుర్తు చేశారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అయితే కేటాయించామని ఆయన చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకానికి ఈ బడ్జెట్లో ప్రత్యేకమైన ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించామని చెప్పి కేశవ్ గారు అయితే చెప్పడం జరిగింది. అనంతరం మంత్రి అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. కొత్తగా అమలు చేసినటువంటి జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ ద్వారా వ్యవసాయ అనుసంధాన రంగాలకు సంబంధించి ఉత్పత్తులు, వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్లపై పన్ను భారం గణనీయంగా తగ్గిందని ఆయన చెప్పడం జరిగింది. దీనివల్ల రైతులకు ప్రత్యక్షంగా లాభం జరుగుతుందని, పశు సంపదకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైన ప్రమాదాలను తగ్గించే విధంగా పశు బీమా పథకం అమలు చేశామని చెప్పి నిరంతర ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పి చెప్పారు. పశు వైద్య సేవలను మరింత బలోపేతం చేయడానికి కొత్త పశు వైద్య భవన నిర్మాణానికి ఇరవై కోట్ల రూపాయలు కేటాయిస్తూ మౌలిక వసతులను విస్తరిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసే దిశగా చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటుందని వెల్లడించారు. అందుచేత అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల కింద ప్రతి రైతు కుటుంబానికి ఏడాదికి రెండు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయాన్ని అందిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను ఈ పథకం కోసం ఆరు వేల ఆరు వందల కోట్ల రూపాయల బడ్జెట్లో ప్రతిపాదించడం జరిగింది. సాగు పనులు మొదలుకు ముందే రైతులకు ఆర్థిక భరోసా కల్పించడమే భారీ కేటాయింపులు చెప్పడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒక తీపి కబురు అయితే చెప్పిందండి. గత బడ్జెట్లో ఈ పథకం కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. అంటే గత ప్రభుత్వం బడ్జెట్తో పోలిస్తే నేటి బడ్జెట్లో అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం అధిక కేటాయింపులు చేశామని దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయలు అదనంగా కేటాయించడం అయితే జరిగిందని చెప్పారు. అదేవిధంగా నలభై ఏడు కోట్ల ధాన్య బకాయిలను పూర్తిగా చెల్లించామని చెప్పేసి చెప్పారు. దీనివల్ల వేలాది మంది రైతులకు ఆర్థికంగా పెద్ద ఊరట లభించింది. పాత బకాయిలు తీయడంతో అన్నదాతలు కొత్త ఉత్సాహంతో సాగు పనులు కూడా కొనసాగిస్తున్నారు. రైతు సంక్షేమం పట్ల ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధినికి నిర్ణయం నిరూపిస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. బకాయిలు చెల్లింపుల్లో పారదర్శకత ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ప్రకటించింది. వ్యవసాయ రంగాన్ని ఆధునీకరణ క్రమంలో యంత్రీకరణ ప్రభుత్వం పెద్దపీట వేసింది. ఎనభై శాతం భారీ రాయితీతో రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై కిసాన్ డ్రోన్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. పురుగు మందుల పిచికారీలో డ్రోన్ వాడకం వల్ల రైతుల యొక్క శ్రమ ఖర్చు చర్చనీయంగా జరుగుతుందని మంత్రి వెల్లడించారు. ఇక ఈ యంత్రీకరణ కోసం బడ్జెట్లో నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం కేటాయించిందని ఆయన చెప్పడం జరిగింది. ఏపీ ఎం యాప్ ద్వారా రైతులకు తమకు కావాల్సిన యంత్రాలను అద్దెకు పొందే వెసులుబాటును కూడా తీసుకొచ్చారు. ఇక ఈ వార్షిక బడ్జెట్లో రైతులకు ఇచ్చేటువంటి పెట్టుబడి సాయంతో పాటుగా రైతులకు నాణ్యమైన విత్తనాలను అందించడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. విత్తన రాయితీ కోసం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో రెండు వందల నలభై కోట్ల రూపాయలు అయితే ప్రతిపాదించడం జరిగింది. గత ఏడాది కేటాయించినట్టు నూట ఎనభై రెండు కోట్లతో పోలిస్తే చాలా ఎక్కువ. విత్తీర్ణం కొరత లేకుండా ముందే విలువలు సిద్ధం చేయాలని చెప్పేసి అధికారులు ప్రభుత్వం అయితే ఆదేశించడం అయితే జరిగింది. రాయితీలపై విత్తనాలు అందించడం వల్ల సాగులు తగ్గి రైతులకు వెళ్ళని నీతో పాటుగానే రైతుల తుఫాను ముప్పు నుంచి పంటను రక్షించేందుకు ప్రభుత్వం ముందస్తు ప్రణాళిక రూపొందించింది. కృష్ణా, గోదావరి డెల్టా ప్రాంతాల్లో ఖరీఫ్ సాగును ముందుగా జరపాలని నిర్ణయించడం జరిగింది. దీనివల్ల పంట కోత దశలో తుఫాన్లు బారిన పడకుండా రక్షణ కల్పిస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. సాగు సహాయాన్ని సర్దుబాటు చేయడం ద్వారా ప్రకృతి వైపరీత్యాల నష్టాలను తగ్గించమని నిపుణులు భావిస్తున్నారు. కాబట్టి రైతులందరి ఖాతాల్లోకి ఏడాదికి రెండు ఇరవై వేల రూపాయలు చొప్పున ఖాతాలో జమ చేస్తామని చెప్పి మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.